చేనేతకు అమలు చేయాల్సిన 11 రకాల రిజర్వేషన్ల నిబంధనలకు విరుద్ధంగా ధర్మవరంలో జేఆర్ సిల్క్స్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం వ్యవహరిస్తోందని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆరోపించింది. ధర్మవరం చేనేత పరిశ్రమకు తానే ఆధిపత్యం వహించాలని జెట్లూమ్స్ ఏర్పాటు చేసి దిగువ మధ్యతరగతి నేతన్న జీవనంపై తీవ్రంగా దెబ్బకొట్టిందని, జింక రామాంజనేయులు అనే వ్యక్తి నిర్వాకం వల్ల చేనేత కార్మికులకు పనులు లేక, ఉన్న గిట్టుబాటు లేక బలవన్మరణాలకు పాల్పడే దుస్థితి చేనేత పరిశ్రమలో ఏర్పడుతోందని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ ఆందోళన వ్యక్తం చేశారు. భారీ ఎత్తున సబ్సిడీపై పరిశ్రమను ఏర్పాటు చేసి దాదాపు 200కు పైగా జెట్లూమ్స్ పెట్టి ఒక్కో లూమ్ నుంచి రోజుకు 3-4 చీరలు తయారు చేస్తూ ఆ విధంగా 200 లూమ్స్ ద్వారా రోజుకు 600 నుంచి 800 ప్యూర్ టు ప్యూర్ చీరలు తయారు చేస్తూ అక్రమార్జనకు ఒడిగట్టే పరిస్థితి నెలకొందని బాలకృష్ణ ఆరోపించారు.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం గత 25 సంవత్సరాల నుండి చేనేతకు కేటాయించిన 11 రకాల రిజర్వేషన్లు అమలు జరపాలని, ఈ 11 రకాల రిజర్వేషన్లు ఉల్లంఘించిన వారిపైన పౌరులు యజమానులపైన చర్య తీసుకోవాలని చెప్పి ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం దగ్గర చేనేత మగ్గాలు పెడుతున్నానని చెప్పి 200 మగ్గాలు పెడతానని చెప్పి 100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం దగ్గర సహాయం తీసుకొని అందులో 50 కోట్ల రూపాయల సబ్సిడీతో జింకా రామలింగం అనే ఒక వ్యక్తి ఆ విధంగా 200 మగ్గాలు చేనేత మగ్గాలు పెడతానని తీసుకున్నటువంటి వ్యక్తి ధర్మవరం ప్రక్కనే బత్తులపల్లికి ధర్మవరానికి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో 200 మగ్గాలు జెట్ లూమ్స్ అంటే పవర్ జెట్ లూమ్స్ పెట్టారు. ఈ జెట్ లూమ్స్ ఏర్పాటుతో ఆ జెట్ లూమ్స్ ఏర్పాటు వల్ల 200 మగ్గాల మీద ఒక్కొక్క మగ్గం మీద రోజుకి 3 చీరలు తయారవుతా ఉన్నాయి. అంటే 200 మగ్గాల మీద రోజుకి 600 చీరలు తయారవుతా ఉన్నాయి. విడిగా ధర్మవరంలో పట్టు చీరలు తయారు చేయాలంటే కనీసం 3 రోజులు ఒక పట్టు చీర పడుతుంది. అంటే దాదాపుగా ఒక 600 చీరలు కావాలంటే దాదాపుగా 600 మంది 3 రోజుల పాటు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అటువంటిది 600 చీరలు ఒక రోజులోనే తయారు చేసే విధంగా 200 మగ్గాలు షటిల్ లూమ్స్ పెట్టడం అంటే చేనేత పరిశ్రమను మొత్తంగా పూర్తిగా ధ్వంసం చేయడానికి ఈ విధంగా ఏర్పాటు చేసినట్టుగా స్పష్టంగా కనపడతా ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం చేనేత మగ్గాలకని చెప్పి 100 కోట్లు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా జెట్లూమ్స్ ఏర్పాటు చేసినప్పుడు వాటి మీద చర్యలు తీసుకోకుండా అతనికి అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఆ విధంగా వ్యవహరించడం అనేది చేనేత వ్యవస్థని, చేనేత పరిశ్రమ మొత్తాన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. ధర్మవరంలో గతంలో ఇదే మాదిరిగా పవర్ లూమ్లు పెట్టినప్పుడు ఆనాడు రాజ్యసభ్యులుగా ఉన్నటువంటి మధు గారి నాయకత్వాన ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం మొత్తం కూడా ధర్మవరంలో అన్ని వర్గాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేసి పౌర్ణములు లేకుండా చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఆనాడు మా పోరాటానికి మహాత్మా గాంధీ మనవరాలు కూడా వచ్చి ఆ పోరాటంలో పాల్గొని పౌర్ణములు తీసేయడానికి ఆ పోరాటానికి నాయకత్వం వహించిన దాంట్లో భాగస్వామ్యం వహించింది. ఆ విధంగా ఆనాడు పౌర్ణములు మొత్తం కూడా తీసేసి బెంగళూరులో ఉన్నటువంటి వెల్లంకం గ్రామంలో ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి ఇటీవల కాలంలో జింకా రామలింగ అనే వ్యక్తి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈ విధంగా 100 కోట్లు తీసుకుని 50 కోట్ల రూపాయలు సబ్సిడీ కొట్టేసి 50 కోట్ల రూపాయలతో జెట్లూమ్స్ పెట్టి ధర్మవరం ప్రాంతంలో పట్టు చీరలు అనేవి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎవరింట్లో పెళ్లి జరిగినా ధర్మవరం పట్టు చీరలు కొనాలని పెళ్లి సందర్భంలో కొనుక్కునే పరిస్థితి. అటువంటిది ఆ ప్రాంతంలో చేనేత అనేది కనుమరుగయ్యే పరిస్థితి కనపడతా ఉంది. అందుకని ఈ షటిల్లెస్ ఏజెబ్లిమ్స్ నిషేధించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఆ విధంగా చర్యలు తీసుకున్న పక్షంలో అన్ని వర్గాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా హెచ్చరిస్తా ఉన్నాం.